మార్కెట్ మందగించి పప్పు శనగ కొనేవాళ్ళు లేనప్పుడు ఆ పప్పు శనగకి క్వింటాల్కి 1500 రూపాయలు బోనస్గా ఇచ్చి 30 క్వింటాల్కి 1500 బోనస్ అంటే 45,000 రూపాయలు ఆ రైతు కుటుంబానికి చేరే విధంగా ప్రభుత్వం అండగా నిలబడింది. మిర్చి క్వాలిటీ కోల్పోయినప్పుడు మినిమం ఎంతకన్నా అమ్ముకొని 2,000 రూపాయలు మిరప పంట రైతుకి క్వింటాల్కి 2,000 రూపాయలు అదనంగా ప్రభుత్వం సహకారం అందించినటువంటి పరిస్థితి మనం చూసాం. నెల్లూరు జిల్లాలో ధాన్యం ధరలు తగ్గిపోతే ఆ రోజు ఒక పుట్టికి 2,000 రూపాయలు, ఒక పుట్టి అంటే 840 కేజీలు వాళ్ళ మార్కెట్, 840 కేజీలు ధాన్యానికి 2,000 రూపాయల చొప్పున అదనంగా ప్రభుత్వం బోనస్ ఇచ్చినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం చూసాం. వర్షాలు రాని, వరదలు రాని, అది ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ అందించడం లేదు, క్షామం రాని, వర్షాలు పడకపోనే, అనావృష్టి రాని, ఆ సందర్భంలో నీళ్లు అందించేదానికి ఆ రోజు ట్యాంకర్లతో నీళ్ళు ఏంటి, రెయిన్ గన్స్ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆ రోజు పెట్టినటువంటి వేరుశనగ పంట వచ్చే విధంగా చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో రెయిన్ గన్స్ తోటి ఎంతో కిలోమీటర్ల దూరంలో దొరికినటువంటి బోర్ను పట్టుకొని ప్రతి రైతుకి కూడా ప్రతి పంటకి ప్రతి మొక్కకి నీళ్ళు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయటం అయితే అంటే ప్రభుత్వం బాధ్యత. దీంట్లో 100% వచ్చిందా, 100% ఈల్డింగ్ వచ్చిందా, 100% రైతులకు అందిందా అంటే కొద్దిగా అసలు ఏ అవకాశం లేని దగ్గర కొద్దిగా గొప్ప జారిపోవచ్చు. కానీ ప్రభుత్వం యొక్క సంకల్పం, చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం రైతుకు అండగా నిలవాలి, తెలుగుదేశం పార్టీ యొక్క సంకల్పం రైతుకు అండగా నిలవాలి అనేది ఆ రోజు కొనసాగింది.